స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహోవాను అనుసరించిన యెడల అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. జీవితంలో ఎంతోమంది నాయకులను, సెలబ్రిటీలను, సక్సెస్ అయినటువంటి వారిని అనుసరించడానికి మనము ఇష్టపడేటటువంటి వారంగా ఉంటాం. కొన్నిసార్లు మనుషులను వెంబడించినప్పుడు, అనుసరించినప్పుడు ఎన్నో సమస్యలను అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఎందుకనంటే మనుషులందరూ వాళ్ళ స్వార్థం కొరకు మాత్రమే ఆలోచించడం వలన చివరి క్షణంలో మనము మోసపోయినామనే విషయాన్ని మనం అర్థం చేసుకునేటటువంటి వారంగా ఉంటాం. ఈ రీతిగా మనుషులను అనుసరించడం ద్వారా నష్టపోయినటువంటి మనము దేవుణ్ణి, యెహోవాను అనుసరించినప్పుడు మన జీవితాలు ఏ రీతిగా ఉంటాయి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. స్నేహితులారా, మనము ఈ రోజుల్లో ఏదైనా ఒక అడ్రస్ను వెతుక్కోవడానికి, ఆ గమ్యాన్ని చేరవలసినటువంటి గమ్యాన్ని చేరడానికి గూగుల్ మ్యాప్ సహాయాన్ని తీసుకునేటటువంటి వారంగా ఉంటాం. ఆ గూగుల్ మ్యాప్ను అనుసరించి వెళ్ళినప్పుడు చాలా పర్యాయాలు ఏ గమ్యానికైతే మనం చేరవలసి ఉందో, ఏ అడ్రస్కి అయితే మనం చేరవలసి ఉందో ఆ గూగుల్ మ్యాప్ మనలను ఆ అడ్రస్కి చేర్చేటటువంటిదిగా ఉంటుంది. ఆ గూగుల్ మ్యాప్ త్రోవ చూపిస్తున్నటువంటి సందర్భంలో ఏ భయానికి కానీ, చింతకు కానీ, పతనానికి కానీ దారి తప్పి పోకుండా అది గమ్యాన్ని చేర్చడంలో మనకు ఎంతగానో సహకరిస్తూ ఉంది. కనుక ఈ మధ్యకాలంలో మనందరికీ ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, మనము ఆగమైపోకుండా, తప్పిపోకుండా, భయము కలగకుండా, చింత కలగకుండా, ఆందోళన కలగకుండా, సమయం వ్యర్థం కాకుండా రోడ్ మ్యాప్లను వాడి గమ్యాలను చేర్చుకునేటటువంటి వారం, చేరుకునేటటువంటి వారంగా ఉంటాం. ఒక గొర్రె పిల్ల ఉండిందనుకోండి, గొర్రె జీవితంలో ఎన్నో ప్రమాదములు, కష్టములు, అలసట, ఆకలి, దప్పిక, ఎన్నో శత్రువులు, ప్రమాదకరమైన పరిస్థితులు, దాడులు, నిమిషానికి ఒక వేదనకరమైన స్థితి, ప్రమాదకరమైన పరిస్థితి తన జీవితంలో కలిగే అవకాశము ఉండినటువంటి వేళ స్నేహితులారా మీరు గమనించండి, ఆ గొర్రె ఆ ప్రమాదాలన్నిటినీ తప్పించుకోవడానికి ఆకలి దప్పికలు తీర్చబడి తన జీవితంలో క్షేమము అనేది విస్తరించడానికి తన కాపరిని అనుసరించేటటువంటిదిగా ఉండింది. ఈ రోజుల్లో నీ జీవితంలో కానీ నా జీవితంలో కానీ ఎన్నో ప్రమాదములు ఉండినవండి, కొరతలు ఉండినవండి, మానసిక ఆయాసములు ఉండినవండి. ఎంతోమంది మన ఎడల ప్రతికూల ఆలోచనలు కలిగినటువంటి వారుగా ఉండినారండి. మనలను పడద్రోయాలని, మన గౌరవాన్ని తగ్గించాలని, మనలకు కీడు కలుగజేయాలని, మనలను గురించి ఏదో ఒక చెడు వార్త వినాలని ఎల్లకాలము నిరీక్షించే మోసపూరితమైన మనసు కలిగినటువంటి వ్యక్తులు మన కొరకు కాచుకొని ఉండినటువంటి వారుగా ఉండినారు. అంత మాత్రమే కాదు, జీవితం అనే ఈ ప్రయాణంలో మనకు కొరతలు తప్పడం లేదు, సమస్యలు తప్పడం లేదు, బలహీనతలు తప్పడం లేదు, పోరాటములు తప్పడం లేదు. ఎన్నో ఎన్నో ఆయాసములు, వేదనకరమైన స్థితులు, కన్నీళ్ళు, ఎడబాట్లు ఇవన్నీ తప్పడం లేదు. ఇలాంటి తరుణంలో మనల మనము ఎవరిని అనుసరిస్తే, ఎవరిని వెంబడిస్తే మన జీవితము క్షేమములోనికి నడిపించబడతా ఉంది. నువ్వు ఎంతోమంది వ్యక్తులను ఇప్పటికే నమ్మి వారిని అనుసరించినటువంటి వాడవుగా ఉన్నావు కదా. ఆ వ్యక్తులందరిలో మనకు ఒక సాధారణ గుణం ఏం కనబడుతుందంటే వాళ్ళందరూ కూడా స్వార్థపరులండి. వాళ్ళ కొరకు, వాళ్ళ మేలు కొరకు మాత్రమే మనలను వాళ్ళ వెంబడి తిప్పుకొనుచు ఉన్నారు. వాళ్ళ స్వార్థం కొరకు మాత్రమే మన సమయాన్ని, ధనాన్ని వాడుకునేటటువంటి వారుగా ఉండినారు. ఈ తరుణంలో అలాంటి వ్యక్తుల వలన నీ జీవితంలో ఎటువంటి క్షేమము విస్తరించదు. ఏ నెమ్మది ఆ వ్యక్తి వలన నువ్వు పొందలేవు, ఏ రక్షణ ఆ వ్యక్తి వలన నువ్వు పొందలేవు, ఏ మేలు, సమాధానము, ఆరోగ్యము, ఎదుగుదల, దీవెన, నీ కుటుంబము, నీ పిల్లల భవిష్యత్తు ఆ వ్యక్తి వలన ఏ రకంగా కూడా అభివృద్ధిలోనికి రాదు. నీ పిల్లలను బాగుపరిచే శక్తి, నీ కుటుంబాన్ని బాగుపరిచే శక్తి ఆ వ్యక్తికి లేదు. ఆ విషయాన్ని మనం గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. అందుకే మనుషులను వెంబడించడము, అనుసరించడము మానివేసి యెహోవాను, దేవుణ్ణి మనము వెంబడించినప్పుడు, అనుసరించినప్పుడు ఆయన సర్వశక్తిగా సర్వశక్తి కలిగిన దేవుడు అండి. ఇది ఆయనకు సాధ్యమవుతుంది, ఇది సాధ్యం కాదు. ఇక్కడి వరకే ఆయన సహాయం చేస్తాడు, ఇక్కడ నుండి ఆయన సహాయము చేయలేడు. ఇక్కడి వరకు మాత్రమే ఆయన మాట చెల్లుబాటు అవుతుంది, ఇక్కడ నుండి ఆయన మాట చెల్లుబాటు కాదు అనడానికి వీలు లేదండి. దేవుడు సర్వశక్తిమంతుడు కనుక సర్వ కార్యములను నీ జీవితంలో జరిగించగలిగిన వాడు. ఆయనను అనుసరించినప్పుడు నిజమైన క్షేమాన్ని నీవు పొందుకునేటటువంటి వాడవుగా ఉంటావు. మరి దేవుణ్ణి అనుసరించడం అంటే ఏంటండి? మనలో చాలామంది మనకున్నటువంటి అవగాహన ఏంటంటే, మా ముత్తాతలు క్రైస్తవులు, మా తాతలు క్రైస్తవులు, మా తల్లిదండ్రులు క్రైస్తవులు, మా ముత్తాతలు, తాతలు, తండ్రులు గొప్ప గొప్ప సేవ పరిచర్యలను జరిగించినటువంటి వారు, సంఘ నాయకత్వంలో ఉండినటువంటి వారు, వాళ్ళు జరిగించిన కార్యములు చాలా గొప్పవి. నేను క్రైస్తవ కుటుంబంలోనే జన్మించినాను, బాప్తిస్మం తీసుకున్నాను, దేవాలయానికి వెళ్తూ ఉన్నాను. ఇదా మరి యెహోవాను వెంబడించడం అంటే ఇవన్నీ అండి? లేదా దేవుణ్ణి అనుసరించడం అంటే ఈ రీతిగా జీవించడమా? దేవుణ్ణి అనుసరించడం అంటే స్నేహితులారా, ఆయన ఆజ్ఞలను గైకొనడం. నీవు దేవుని చేత ఏదైతే బోధింపబడుతూ ఉన్నావో, మన వ్యక్తిగత జీవితం కానివ్వండి, సామాజిక జీవితం కానివ్వండి, సంఘ జీవితం కానివ్వండి, ప్రేమ కొరకు కానివ్వండి, క్షమాపణ కొరకు కానివ్వండి, ఓపిక సహనముల కొరకు కానివ్వండి, ఏదైతే బోధనలు దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడో వాటిని అనుసరించి జీవించడమే దేవుణ్ణి వెంబడించడం. ఆయన మాట వినకుండా మా తాతలు, తండ్రులు, ముత్తాతలు క్రైస్తవులండి, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టినానండి అని పలికినంత మాత్రాన మనం దేవుణ్ణి అనుసరించినట్లు కాదు. అందుకే ఈ విషయాలన్నీ ఎరిగినటువంటి సమూయేలు ప్రవక్త గారు ఇశ్రాయేలు జనాంగమునకు రాజులతో సహా ఆయన ఇచ్చుచూ ఉన్న సలహా సూచన ఏమిటంటే, మీరు యెహోవాను అనుసరించేటటువంటి వారుగా ఉన్నారు. మీ అందరికీ కుటుంబాలు ఉన్నవి, మీ అందరూ ఒక దేశంగా ఉండినారు, మీ అందరూ ఒక సమాజంగా ఉండినారు. సమాజంలో ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, మానవ సంబంధాలు, ఋతువులు, ఆహారము పండించడము, ఎదగడము, ఫలించడము, సంక్షేమాన్ని అనుభవించడము, ఇవన్నీ అక్కరలు మీ జీవితంలో తీర్చబడినవిగా మీరు గొప్ప స్థితిలో ఉండగలిగినటువంటి వారుగా ఉండాలి. అయితే ఇవ ఇలాంటి సంక్షేమము మీ జీవితంలో దొరకాలనంటే మీరు ఎవరైనా కానివ్వండి, రాజులైనా కానివ్వండి, సామాన్య ప్రజలైనా కానివ్వండి, దేవుని మాటను విధేయత చూపెట్టేటటువంటి వారుగా ఉండండి. దేవుని మాటను తూచా తప్పకుండా పాటించేటటువంటి వారుగా ఉండండి అనే ఈ సలహా మనకు అందజేస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా స్నేహితులారా, చాలా పర్యాయాలు మనము దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నాము అనుకుంటాం. క్రైస్తవ కుటుంబంలో నేను జన్మించినాను అనుకుంటాం. మా తాత తండ్రులు క్రైస్తవులని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఏ రోజు మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకోనటువంటి వారంగా ఉంటాం. నిజంగా దేవుణ్ణి నేను అనుసరిస్తూ ఉన్నానా? నామకార్థమైనటువంటి నామకార్థమైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉన్నానా అని ఏ రోజు మనం పరిశీలన చేసుకోమండి. అనుసరించడం అంటే ఆయన మాటను వినడం, అనుసరించడం అంటే విధేయత చూపడం, అనుసరించడం అంటే లేఖనాలను గైకొనడం, అనుసరించడం అంటే అందరి ఎడల ప్రేమ కలిగి ఉండడం, దేవుణ్ణి అనుసరించడం అంటే క్షమించడం, దేవుణ్ణి అనుసరించడం అని అంటే సహోదర భావాన్ని కలిగి జీవించడం అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మమ్మల్ని అందరినీ ప్రేమించి మరొక నూతన దినాన్ని మా జీవితములలో అనుగ్రహించిన విధానమునకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన దినాన ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలను మా జీవితంలో జరిగించే దేవుడవు. మమ్మల్ని బంధకాల నుండి, శోధనల నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన దేవుడవు. ఈరోజు ఏదో ఒక గొప్ప కార్యాన్ని, ఏదో ఒక మంచి కార్యాన్ని మా జీవితంలో మీరు జరిగిస్తారని నిరీక్షిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములను, వ్యక్తులను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఒక నూతన కార్యం వారి జీవితంలో జరిగించండి అయ్యా. వారి ఆపదల నుండి విడుదలను అనుగ్రహించండి అయ్యా. వారి కన్నీళ్లను తుడిచి వారి బ్రతుకులలో నేమ్ నెమ్మదిని ప్రసాదించండి అయ్యా. మిమ్మల్ని అనుసరించే జీవితాలు మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వెడ్డింగ్ యానివర్సరీ అని, బర్త్డేస్ అని ఏ ఏ బిడ్డలు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారో గడిచిన కాలమంతా కాపాడినందుకు వందనాలు. రానున్న కాలం అంతటిలో మీ దయ కనికరము వారి జీవితంలో యందు అనుగ్రహించుమని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణం అంతటిలో మీ కాపుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.